పింఛన్దారులకి ఆలస్యం అవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ యంత్రాంగ పనితీరు వల్ల, ఈ తప్పుడు విధానాల వల్ల ఈరోజు 56 లక్షల మంది పింఛన్దారుల్ని రోడ్డు మీద పెట్టి సచివాలయాలకు రమ్మని ఆదేశాలు ఇచ్చారంటే ముఖ్యమంత్రి కార్యాలయంలో Dhananjaya Reddy, SERP CEO Muralidhar Reddy, chief secretary Jawahar Reddy వీళ్ళందరూ కూడా కలిసి వైసీపీ ప్రభుత్వానికి లబ్ధి చేయాలనే దుర్మార్గమైన కుట్రలో భాగస్వాములై ఈరోజు ఈ దారుణానికి పాల్పడ్డారు. నిన్నే జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. చీఫ్ సెక్రటరీతో మాట్లాడారు, ఉత్తరం రాశారు. అయినప్పటికి కూడా ముఖ్యమంత్రి కనుసన్నల్లో chief secretary Jawahar Reddy, SERP CEO, అదేవిధంగా కమిటీ సభ్యులు పంచాయతీరాజ్ సెక్రటరీ, అట్లాగే ముఖ్యమంత్రి కార్యాలయంలో ఇవాళ పెత్తనం వెలగబెడతా ఉన్న ధనంజయ రెడ్డి కూడా బాధ్యుడే. అందరూ కలిసి ఈరోజు 56 లక్షల మంది పింఛన్దారుల్ని ఈ మండు టెండలు 42 డిగ్రీ పైనున్న పరిస్థితుల్లో సచివాలయాలకు మీరు రమ్మన్నారంటే ఏసీ రూముల్లో కూర్చున్న అధికారులారా, ఎవరైతే ఈ నిర్ణయాలు తీసుకున్న స్వార్థపూరిత అధికారులు నేను ప్రశ్నిస్తూ ఉన్నాను, మీకు మానవత్వం ఉందా? చాలామంది జిల్లా కలెక్టర్లు ఇంటింటికి పెన్షన్ ఇచ్చే విధానం దశాబ్దాల తరబడి ఉంది. కొద్దిపాటి విలేజ్ సెక్రటరీలు ఉన్నప్పుడే ఇంటింటికి వెళ్ళి ఇచ్చొచ్చాం. ఇవాళ 1,35,000 మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. 15,005 సచివాలయాలు ఉన్నాయి. ప్రతి ఒక్క ఉద్యోగస్తు కూడా లెక్క తీసుకుంటే 50 పెన్షన్లు ఒక్క రోజులో ఇచ్చే సామర్థ్యం అధికార యంత్రాంగానికి ఉందని జిల్లా కలెక్టర్లు చెప్పినప్పటికి కూడా సెర్ప్ CEO దుర్మార్గంగా మురళీధర్ రెడ్డి ఈ కుట్రలో భాగస్వాముడు, ప్రధానమైన భాగస్వామి ముఖ్యమంత్రి కార్యాలయం ధనంజయ రెడ్డి, సెర్ప్ CEO Muralidhar Reddy ఇద్దరు కూడా కలిసి కలెక్టర్లు చెప్పిన సమాచారాన్ని పక్కదోవ పట్టించి ఇవాళ మీరు ఏకపక్షంగా 56 లక్షల మంది పింఛన్దారుల్ని ఈ మండు టెండర్లో సచివాలయాలకు రమ్మన్నారంటే ఎంత దుర్మార్గమో. దీని మీద మళ్ళీ వెంటనే చీఫ్ సెక్రటరీ బాధ్యత తీసుకోవాలి.